హైదరాబాద్ కొండాపూర్లోని బొల్లినేని బయాన్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. బొల్లినేని బయాన్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో పర్యావరణహిత వినాయకుడికి 5 రోజుల పాటు అత్యంత సంప్రదాయబద్ధంగా వేడుకలు నిర్వహించారు. ప్రత్యేకంగా గణేష్ ఉత్సవ సమితిని ఏర్పాటు చేసుకుని కమ్యూనిటీ వాసులందరూ సమిష్టిగా వినాయక చవితిని విజయవంతంగా నిర్వహించుకున్నారు. పూజా కార్యక్రమాల నుంచి మొదలుకొని సాంస్కృతిక ప్రదర్శన వరకు అన్ని అంశాలను సమన్వయంతో అమలు చేసుకున్నారు. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజలు, కుంకుమార్చన, హనుమాన్ చాలీస పారాయణం నిర్వహించారు. వినాయక ఉత్సవంలో లడ్డూ వేలం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. బొల్లినేని బయాన్ కమ్యూనిటీలో జరిగిన తొలి లడ్డూ వేలంలో విష్ణవి పిన్నమనేని గణేశుడి లడ్డూను 5,60,000కు సొంతం చేసుకున్నారు. ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బొల్లినేని బయాన్ వాసులంతా ఉత్సాహంగా పాల్గొనగా కొందరు భక్తులు కీర్తనలను ఆలపించారు. మరికొందరు డోలు వాయిద్యాలు, నృత్యాలు చేస్తుండగా వినాయకుడి ఊరేగింపు ఘనంగా సాగింది. ఆ తర్వాత గణపతి విగ్రహ నిమజ్జనం కమ్యూనిటీ ప్రాంగణంలోనే భక్తిపూర్వకంగా జరిగింది.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ.
ఈ 5 రోజుల పాటు రోజు 500 మంది రెసిడెంట్స్ అందరం కలిసి వివిధ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు రోజు సాయంత్రము, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు చేసి ఈరోజు చివరి రోజు. ఈరోజు నిమజ్జనము మా అపార్ట్మెంట్ చుట్టూ మాత్రం తిప్పి ఇక్కడే 5 అడుగుల మట్టి విగ్రహంని మా ప్లేస్లోనే నిమజ్జనం చేసుకొని ఎన్విరాన్మెంటుని ఉండేటట్టుగా భక్తి భావంతో పూర్తిగా ట్రెడిషనల్ తోటి అందరం ఒక కమిటీగా ఏర్పడి మా మహిళలు పూజా కమిటీగా అందరూ కలిసి మేము పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందండి.
బయానో కమ్యూనిటీ నుంచి ఫస్ట్ ఈవెంట్ అండ్ ఫస్ట్ పూజ, వినాయకుని పూజ అందరూ చేసుకుంటారు. ఆ భాగ్యం మాకు కూడా ఫస్ట్ పూజ, ఫస్ట్ ఈవెంట్ అందరం కలిసి ఉన్న ఒక 500 పీపుల్ అందరం కలిసి చేసుకుంటున్న మొట్టమొదటి పూజ చాలా గ్రాండ్గా జరిగినందుకు, అందరూ కూడా సహకారాలతో జరిగినందుకు మాకు అందరికి సంతోషంగా ఉంది.
మా యొక్క అభ్యున్నతికి ఆ వినాయకుడు తోడ్పడాలని ఇక్కడ నివసించే మేమందరం ఆనందంగా సంతోషంగా ఈ యొక్క అపార్ట్మెంట్ పేరుని చిరస్థాయిగా నిలబెడుతూ ఉండాలని చాలా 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 ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇది మా బయాన్ కమ్యూనిటీలో మొదటి గణేష్ ఉత్సవం అండి. మేము చాలా భక్తి భావాలతో ఈ 5 రోజులు చాలా చక్కగా పిల్లలు అందరూ ఆట పాటలు భక్తి ఈ శ్లోకాలతో మేము చాలా ట్రెడిషనల్ వేలో ఈ సెలబ్రేషన్స్ చేసుకున్నాము.
మా బయాన్ కమ్యూనిటీలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పిల్లలు పెద్దలు అందరూ కలిసి వివిధ పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ఈ 5 రోజులు ఉదయము సాయంత్రము కూడా అందరూ చాలా చక్కగా అన్ని యాక్టివిటీస్లోనూ అందరూ పాల్గొని చాలా సక్సెస్ చేశారండి.